దమ్మూరు నన్నపల్లిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావాసి లక్కీని గెలిపించుకోవాలని కోరుతూ ప్రచారం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. అనంతరం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి సీతక్క మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ల తరువాత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితులు ఏర్పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ ఎంపీ ఎలక్షన్లలో ప్రతిసారి అటు జగదల్పూర్ దగ్గర నుంచి అటోళ్ళ నిలబడ్డారు, కానీ ఇటోళ్ళు ఒక్కసారి కూడా గెలవలే. అవునా కాదా? ఇప్పుడు మన దంతెవాడ కానీ, బీజాపూర్ కానీ, సుక్మా నుంచి కానీ, జగదల్పూర్ యువతల నుంచి మనకు ఎప్పుడు అవకాశం రాలే. ఈ యొక్క అడవి బిడ్డల యొక్క బాధలు, ఈ బస్తర్లో నివసించే వాళ్ళ కష్టాలు దేశ స్థాయిలో వినిపించాలి. మన కోసం ఇంకా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు మంచి జరగాలంటే మన లక్మాదాదిని గెలిపియాల్సినటువంటి అవసరం ఉంది. చేతి గుర్తుని గెలిపియాలి. నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు బీజేపీ వాళ్ళు వస్తే కాంగ్రెస్ భ్రష్టాచార్య పార్టీ అంటారు, మరి అవినీతి అని అంటారు. వీళ్ళ నుంచి ఇళ్ళెవరి మీద అంత బెదిరిస్తారు. వీళ్ళు అన్నపోయి దునకంగానే వాళ్ళు మంచిగా ఏమంటారు, నిర్మా వాషింగ్ మిషన్ అయిపోతున్నారు. ఆ నిర్మా వాషింగ్ మిషన్ అయినా అలా వేస్తే శుభ్ర తెల్లగా అయిపోయినట్టుగా కాంగ్రెస్ లో ఉంటే దొంగలంటే వాళ్ళ పార్టీ పోతే మంచోళ్ళట. అట్లా బెదిరించి చాలా మందిని నిన్న మహారాష్ట్రలో అశోక్ చవాన్ కాంగ్రెస్ లో ఉంటే ఆయన ద్రోహి దొంగ అన్నాడు. ఆయన ముద్ర మీద ముద్ర వేసారు. ఆయన బీజే బీజేపీలో పోగానే ఆయనకు వెంటనే ఢిల్లీ స్థాయి పదవి రాజ్యసభ ఇచ్చేసారు. ఆయన మంచోడు ఆయన. అట్లా చాలా మందిని బెదిరిస్తే తీసుకుంటా ఉన్నారు. అసలు అవినీతి బీజేపీ ప్రభుత్వం పేదల కడుపు కొడుతుంది, పేదల పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ తక్కువ చేస్తుంది, అదే విధంగా పని తక్కువ చేస్తుంది, ధరలు పెంచుతున్నారు, పన్నులు ఎక్కువ చేస్తున్నారు, ప్రతి దానిలో ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో స్వేచ్ఛగా బతకాలన్నా, మన రాజ్యాంగం మనకు దక్కాలన్నా, మన హక్కులు మనకు దక్కాలన్నా మన పేదల తరపున పోరాడేది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిండు. వారితో పాటు నేను కూడా ప్రతి రాష్ట్రంలో, మన హరీష్ కూడా వచ్చేది, ప్రతి రాష్ట్రంలో ఐదు రోజులు నడిచాడు. నేను కూడా మొత్తం దేశమంతా ఐదు రోజులు, లాస్ట్ పదిహేను రోజులు పంజాబ్ నుంచి కాశ్మీర్ దాకా వారితో ఉన్నా, దగ్గర నుంచి చూసిన.